నా దీక్ష రెండో రోజు కొనసాగుతూ ఉంది. నిన్న ఇరవై నాలుగు గంటల దీక్ష కంప్లీట్ అయింది. రెండో రోజు స్టార్ట్ అయినది. నిన్న నన్ను మహేశ్వరం పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి విద్యార్థుల ఉద్యమాల కారణంగా, మీడియా కారణంగా నన్ను మళ్ళీ ఇంటికాడ వదిలిపెట్టారు. ఇంటికాడ దీక్ష స్టార్ట్ అయింది, కొనసాగుతుంది. రెండో రోజు కూడా కొనసాగుతుంది. మన డిమాండ్లు అయితే ఏమైతున్నాయో, గ్రూప్ టూ త్రీ పోస్టుల పెంపు, గురుకుల వాళ్లకు మళ్ళీ రీకౌన్సిలింగ్ పెట్టి టోటల్గా తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలని ఇచ్చే వరకు నా ఆమరణ దీక్ష ఆగదు, ఎట్టి పరిస్థితులు ఆగదు. టెట్ నోటిఫికేషన్ వేయాల్సిందే, డిఎస్సిలో పోస్టులు పెంచాల్సిందే. నేనైతే ఏమైతే కొట్లాడుతున్నానో వాటి కోసం అవసరమైతే పది రోజులైనా వాళ్ళు నన్ను ఆసుపత్రికి పంపించినా, ఎక్కడికి పంపించినా నా ఆమరణ దీక్ష మాత్రం కొనసాగుతున్న అంశాన్ని మీకు స్పష్టం.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.